ఈవినింగ్ అండి. Really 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 so happy to be on this stage. First of all, నేను ఇందాక అన్నట్టు Nag sir, we all love you sir. నాకు నాగ్ సార్తో చాలా చాలా స్పెషల్ రిలేషన్షిప్ ఉంది, స్పెషల్ బాండింగ్ ఉంది. అది ఎందుకో కూడా చెప్తా. నేను నా కెరియర్ స్టార్ట్ చేసిన తర్వాత the first big hero film that I did is Nag sir's Manmadhudu. So yeah, please give a huge round of applause. And my career just started and అలాగే డైరెక్టర్ విజయ్ భాస్కర్ గారు కానీ నాగార్జున సార్ కానీ, I'm always grateful to you sir. అంటే ఆ టైంలో నన్ను నమ్మి అంత పెద్ద మూవీ నాకు ఇవ్వటం, and that really catapulted me to another high. So ఇంకా లవ్ అన్న రొమాన్స్ అన్న మనకి నాగార్జున గారు కాకుండా మనం ఎవరిని చూస్తాం ఇప్పుడు? అలాంటప్పుడు I got that huge opportunity to నా లోపల ఉన్న లవ్ అంతా తీసి నాగార్జున గారి ద్వారా జనానికి చెప్పే ఒక ఛాన్స్ దొరికింది. మీ లోపల ఉన్న లవ్నే మేము రిఫ్లెక్ట్ చేసుకున్నాం సార్. సో నేను నేనుగా లేనే నిన్న మొన్నలా, లేనిపోని ఊహల్లో ఏమిటో ఇలా జన్మలా ఇక్కడే పుట్టినట్టుగా. Thank you sir. ఇప్పుడే ఇక్కడే పుట్టినట్టుగా ఎందుకన్నా అంటే ప్రతి ట్యూన్ చేసేటప్పుడు నేను ఫీల్ అయ్యేది అదేమాట, ఇప్పుడే ఇక్కడే పుట్టినట్టుగా ఉంటుంది ప్రతి ట్యూన్. సో ఆ ఫ్రెష్నెస్ మన మైండ్లో ఉండి ఆ ఆనందం మన మనసులో ఉన్నంతకాలం మీరు అన్నట్టు 25 ఇంకో 50 ఇయర్స్ అన్న మ్యూజిక్ లాగా చేస్తూ ఉంటాం, మిమ్మల్ని ఆనందింప చేస్తూ ఉంటాం. Thank you so much. And ఇంకోటి ఏంటంటే, ఇంకో కనెక్షన్ ఏంటంటే, ఇందాక మీరు అన్నట్టు శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర దిగిరారా అని నాగార్జున గారికి నా డమరుకం మూవీలో చేసినప్పుడు ఇప్పటికీ ఏ మహాశివరాత్రి ఎవ్రీ ఇయర్ వస్తున్నా కూడా ఆ సాంగ్ వేస్తూనే ఉన్నారు సార్. మామగారు అయితే టీవీ పెట్టుకుని ఆ సాంగ్ కోసం వెయిట్ చేస్తుంటారు. సో అంత పాపులర్ అయింది ఆ సాంగ్. దాని తర్వాత మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత నమో నమ శివాయ సాంగ్ చేయటం, అది చైకి కావటం. సో మొన్న అదే అన్న, ఫాదర్కి ఒక శివుడు సాంగ్, సన్కి ఒక శివుడు సాంగ్ చేసే అదే ఒక చాలా గ్రేట్ ఇదిగా నేను ఫీల్ అవుతున్నాను. Thank you so much for that. And Shiva Shiva Shankara song చేసినప్పుడు నాగార్జున గారు నాకు ఫోన్ చేసి ఒక మాట అన్నారు. ఎప్పుడు అంత ఎమోషనల్గానో సెంటిమెంటల్గానో ఆయన మాట్లాడి వినలా. ఆయన విని ఎలా చేసావయ్యా ఈ పాట శివ శివ శంకర సాంగ్ అని, నీకేదో శివుడు అనుగ్రహం ఉందయ్యా అందువల్ల ఈ పాట వచ్చిందని మీరు అన్నారు sir. I can never forget that. That gave me goosebumps and that was a huge amount of encouragement for me. Thank you so much Nag sir. And Thandel విషయానికి వస్తే చై దుళ్ళ కొట్టేశారమ్మా. I think Thandel బేసిక్గా ఎవరి గురించి ఎంత చెప్పినా బేసిక్గా నేను ముగ్గురు గురించి చెప్పాలి. ఒకటి అఫ్కోర్స్ డైరెక్టర్ చందు మొండేటి గారు అండ్ ప్రొడ్యూసర్ వాసు గారు. వాసు గారు అంటే వాసు గారు and Arun uncle with Geetha Arts and Chai. వీళ్ళ ముగ్గురి నమ్మకం అండ్ ఇది కన్ఫర్మ్గా ఇది కొడతాం అనే నమ్మకం వాళ్ళ ముగ్గురులో ఫస్ట్ డే నుంచి నాకు కనిపిస్తూనే ఉండింది. సో ఆ నమ్మకం వల్లే చై కూడా he did all that hard work, he transformed himself.
ఒక నమ్మకమో ఒక టార్గెటో ఇది కన్ఫర్మ్గా మనం చేస్తున్నాం అనేది లేకపోతే ఇంత పెద్ద సక్సెస్ రావడం అనేది ఇంపాసిబుల్. సో నేను I always believe in one thing. మొన్న ఎప్పుడో అరవింద్ అంకుల్తో మాట్లాడుతున్నప్పుడు కూడా అన్నాను, మనం కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తూ ఉంటే తప్పు కూడా రైట్ అయిపోద్ది, మనం చేసే పని ఏదైనా సరే సక్సెస్ అయిపోద్ది అని. అలా వీళ్ళు ముగ్గురు మెయిన్గా నమ్మిన ఆ నమ్మకానికి రిజల్టే ఈ thandel ఫిల్మ్ అని నేను ఫీల్ అవుతున్నాను. So please give a huge round of applause to these three main guys. <laughs> And Sai Pallavi garu, and the way she complemented to the film and the way she performed, అంటే చైది సాయి పల్లవి గారి కాంబినేషన్, నేను మొన్న కూడా అదే అన్నా, అంటే it is so believable on the screen. The way Chandu Mondeti garu made the film, ఆయన రాసిన సీన్స్ కానీ, డైలాగ్స్ కానీ, లవ్ సీన్స్ కానీ, అదే ఇందాక వాసు గారు అన్నట్టు మరి చందు గారు మీరు మరి ఎన్ని లవ్ స్టోరీస్ మీ కలిపి ఈ ఒక లవ్ స్టోరీ, మీ ఒక లవ్ స్టోరీ కలిపి, అది మీ వైఫ్ లవ్ స్టోరీ కాదు, అది మాకు తెలుసు, వేరే లవ్ స్టోరీ కదా. ఏమండో మీరు ఇది విన్నారా? ఓకే, సో ఏదో ఒక లవ్ స్టోరీ ఇందులో పెట్టారు, కానీ ఆ లవ్ స్టోరీ ఎంత రియల్గా ఉండిందంటే మీరు ఎంత ఆ అమ్మాయిని ఎవరో మరి తెలియదు కానీ అంత లవ్ చేసి అంత విరహంతో మీరు రగిలిపోయి ఉండకపోతే ఇంత విరహం ఈ స్క్రిప్ట్లోకి వచ్చి ఉండేది. సో దాన్ని అంత బాగా చై అండ్ సాయి పల్లవి గారు అర్థం చేసుకుని fantastic performance. Please give a huge round of applause to Chay and Sai Pallavi garu, వాళ్ళ performance and chemistry. And Chay is like my own brother. We have been bonding for so many years. And ఇప్పటివరకు మేము ఇద్దరం చేసిన అన్ని మూవీస్ కూడా 100% లవ్ కానీ, దడా కానీ, whatever we did till now, everything has been musical blockbusters always. And నేను రెండు మూడు ఎస్పెషల్ అంటే from the beginning he surprised, in తన ఇంట్రడక్షన్ నుంచి ఎండ్ ఆఫ్ the film వరకు. బట్ ఎస్పెషల్గా 3 scenes that I really felt, నా హార్ట్ని పిండి వేసి మెల్ట్ చేసిన సీన్స్ అయితే ఒకటేమో డెఫినెట్గా ఫోన్ నేను ఇప్పుడు మాట్లాడను, తర్వాత బుజ్జితల్లి కలిసినప్పుడు మాట్లాడతాను, ఆ సీన్ అయితే hats off to you Chay. He deserves is really seriously a great round of applause for that ఆ సీన్. దాని తర్వాత వెడ్డింగ్ ఇన్విటేషన్ చూసినప్పుడు అయితే I don't know what you thought in your mind, how you perform that. And అలాగే ఇందాక చెప్పారే టవర్ మీద ఆ సీన్ ఒకటి. And especial these 3 scenes our highlights and fantastic performance. Keep it up, Chaitu. I think from here you're going to like catapult to some other level with each and every film of yours, and we'll be so happy for you, and we'll be so happy to see that kind of ultimate growth in you. And Chandu sir, thank you so much sir. ఇప్పుడు ఎంత ఏది చెప్పినా ఎంత చెప్పినా కూడా ఒక డైరెక్టర్ అందంగా సినిమా తీయందే ఏది రాదండి, ఇది నిజం. So always I give the first credit to the director. So please give a huge round of applause to director Chandu garu. నేను ఎప్పుడూ ఒకటి ఫీల్ అవుతా, చాలామంది అంటే నేను పెద్ద పెద్ద డైరెక్టర్స్తో వర్క్ చేశాను, కొత్త డైరెక్టర్స్తో వర్క్ చేశాను, ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చి సార్ మీరు మ్యూజిక్ చేయాలనే డైరెక్టర్స్ వర్క్ చేశాను. బట్ ఎప్పుడు కూడా నా పాలసీ ఒకటి, I always feel that the director is definitely, definitely, undoubtedly the captain of the ship. So A director అయినా సరే, కొంతమంది కొత్తగా వచ్చినప్పుడు లేదు సార్ మీరు ఏ ట్యూన్ ఇస్తే అది ఓకే అంటారు. నేను అంటా లేదు, ఇచ్చి మీకు నచ్చిందా అని అడుగుతా. Because a director is a director and I always say hats off to the. ఎందుకంటే ఒక డైరెక్టర్ అది స్టోరీ ఎవరన్నా ఒకవేళ డైరెక్టర్ రాస్తుండొచ్చు లేదా రైటర్ రాస్తుండొచ్చు, బట్ దాన్ని మొత్తం కన్సీవ్ చేసి అది ఒక హీరోకి చెప్పి దాన్ని ఓకే చేసి ఒక ప్రొడక్షన్ హౌస్ని తెచ్చి ఇదంతా పెద్ద ప్రాసెస్, మీకు తెలియని ప్రాసెస్. ఇదంతా స్టార్ట్ అయిన తర్వాతే అందులో మ్యూజిక్ డైరెక్టర్ ఎరగదీసాడా, ఫైట్ మాస్టర్ ఇవన్నీ నెక్స్ట్. సో ఫస్ట్ ఆ డైరెక్టర్ పడే కష్టం, అసలు ఫస్ట్ ట్రాక్ ఎక్కాలి కదా, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికైనా వెళ్తుంది, బట్ వెళ్ళడానికి ట్రాక్ ఉండాలిగా. ఆ ట్రాక్ వేసిన డైరెక్టర్కి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. I'm always grateful to each and every director that gave me opportunities. And that way Thandel superb Chandu sir, మీరు దాన్ని నమ్మి ఎంతో అద్భుతంగా దాన్ని మలిచి ఇంత పెద్ద హిట్ ఇచ్చారు. అండ్ ఇంకోటి నాకు చాలా హ్యాపీ అయిన విషయం ఏంటంటే 2024 వైండ్ అప్ వచ్చి పుష్ప 2 మొత్తం ఇండియానే దొడగొట్టేసింది దాంతో. And 2024, okay, wind up Pushpa 2 and 2025 starting is Thandel. So I'm really really so happy. And మ్యూజికల్గా ప్రతి కార్నర్ నుంచి, దుబాయ్ నుంచి, యూఎస్ నుంచి, అక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రతి చోట మెసేజ్ వస్తానే ఉన్నాయి సినిమా గురించి. Especially everybody is talking about all the scenes that we spoke and your performance, Sai Pallavi గారి పర్ఫార్మెన్స్, చందు గారి taking and the production values also and the music. So thanks to each and every one. And one more thing I would like to mention అంటే నాకు బాగా ఇష్టమైన వ్యక్తి ప్రభుదేవ మాస్టర్. ఆయన నిన్న నైట్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మూవీ చూశారంట, చాలాసేపు మాట్లాడారు, ఫెంటాస్టిక్ అని పొగిడారు. సో thank you master, మీరు చెప్పిన మెసేజ్ అందరికీ పాస్ చేస్తాను. And I'm really so happy. And Sobhita garu, thanks to you also. ఎందుకంటే చై మ్యారేజ్ జరిగిన రోజు మేము అక్కడికి వెళ్ళినప్పుడు అప్పుడే తెలిసింది మాకు, లైక్ చై కాల్ శోభిత గారు బుజ్జి తల్లి అని. ఆ విషయం మాకు అప్పటివరకు తెలీదు. సో చందు గారు స్క్రిప్ట్ చెప్పినట్టు బుజ్జి తల్లి అని చెప్పారు. ఆ పేరు, ఆ బుజ్జి తల్లి అనేది బాగా నచ్చి నేను పాటలో పెట్టేశాను. దానికి పర్మిషన్ ఇచ్చిన thanks అండి. Anyway, I think that was his gift to you. So wishing you guys all the best once again. And yeah, ముఖ్యంగా ఇద్దరు గురించి నేను చెప్పాలి. ఒకటేమో మా editor Naveen Nooli, he was brilliant. And ఇందాక వాసు అన్నట్టు చందు గారు నవీన్ కలిపి the last 1.5 months వాళ్ళు కూర్చొని వాళ్ళు చేసిన magic, they did lot of versions of the film because love story చెప్పాలి, ఇందులో ప్యాట్రియాటిక్ స్టోరీ చెప్పాలి, అట్ the same time ఒక గ్రాఫ్ ఉండాలి. It's not easy to edit this film and at the same time real story మీద బేస్ అయ్యి ఒక ఫిక్షన్ కూడా యాడ్ అయిన స్టోరీ. సో దాన్ని ఫెంటాస్టిక్గా చేశారు. Thanks to Naveen Nooli and thanks to Chandu garu also. And one more thing is Shyam Dutt garu, thank you sir, you did a fantastic job. అలాగే ఇంకోటి మా ఆడియోగ్రాఫర్ రాజా Rajakrishnan sir. Sir, మీరు రాలేదు ఫంక్షన్కి, so thank you so much, you did fantastic job. ఈరోజు మ్యూజిక్ అండ్ డైలాగ్స్ అని ఇంత క్లియర్గా వినిపిస్తున్నాయి అన్నారంటే ఆయన చేసిన ఎక్స్ట్రాడినరీ మిక్సింగ్ కూడా ఒక పెద్ద కారణం అందులో. Thank you so much. And to my music team, my engineers Uday Kumar and Kutti Uday, my Suresh and all my musicians who work for this film. Thanks to each and every one of you. Thank you guys. Congrats to the entire team. Thank you.
బుజ్జి తల్లి లేకుండా అసలు కంప్లీట్.